హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో DSC షెడ్యూల్ అంటే DSC ఎగ్జామ్స్ అనేటటువంటి appsc క్యాలెండర్ కింద ఇవ్వడం జరిగింది. appsc క్యాలెండర్ ఈ నెల పన్నెండవ తారీఖున రిలీజ్ చేయవచ్చు, ఆల్రెడీ చెప్పాను. సో దానికి సంబంధించినటువంటి సమాచారం ఒక రెండు వేల ఆరు వందలు సుమారు అన్నారు, కానీ అట్లా ఇంకా ఎక్కువే ఉంటాయి, పెరుగుతాయి పోస్టులు. రెండు వేల ఆరు వందలు అయితే పిల్లలు అంత ప్రభుత్వానికి అంత మైలేజ్ రాదు కాబట్టి ఇంకా ఏపీపీఎస్సికి పెరుగుతాయి. అదేవిధంగా ఈ షెడ్యూలు మార్చి ఇరవై ఐదు నుంచి అని చూడండి, ఎగ్జామ్స్ ప్రపోజ్డ్ ఫ్రమ్, ప్రపోజ్డ్ అంటే ఆల్రెడీ ప్రపోజ్ చేశారు, proposed from March twenty two thousand twenty five onwards are subject to D S C schedule as D S C takes priority. అంటే ఈ షెడ్యూల్ ఈ మార్చిలో ఇస్తే ఇచ్చారట, ఒకవేళ ఇస్తే డిఎస్ ఈ ఎగ్జామ్స్ DSC ఎగ్జామ్ తర్వాతే ఉంటాయని దాని యొక్క అర్థం. అంటే మార్చిలో ఈ ఎగ్జామ్స్ ఉంటాయి, అంటే బి అలర్ట్. దీనిపైన స్టేట్మెంటు రేపు పన్నెండో తారీఖు లోపు ఈ DSC పైన రావడానికి అవకాశం ఉంది, అఫీషియల్ స్టేట్మెంటు. మరి చాలామంది ఎస్సీ వర్గీకరణ అవ్వందే ఎట్లా అంటారు? ఎస్సీ వర్గీకరణ అంటే ఏముందండి, ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చేస్తారు రేపు పదిహేడో తారీఖున. రకరకాల న్యూస్ చెప్తూ ఉంటారు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో. దానివల్ల మీరు చాలా దెబ్బతింటున్నారు. చాలామంది అభ్యర్థులు దెబ్బ తినడానికి కారణం ఏంటంటే సోషల్ మీడియాలో పనికి మాలినటువంటి న్యూస్ వినడం వలన మీరు దెబ్బతింటున్నారు. మీరు దెబ్బతినకూడదు. ఎస్పెషల్లీ మన యాప్లో, మిగతా బయట వాళ్ళు మన సంబంధం లేదు. ఎవరైతే మన యాప్లో మన ఛానల్లో సబ్స్క్రైబ్ అయినటువంటి వాళ్ళ వాళ్ళందరికీ నేను చెప్తున్నాను, మన ఫాలోయర్స్, మన బుక్స్ ఫాలో, కొంతమంది యాప్లో లేనటువంటి వాళ్ళు కూడా బుక్స్ ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు ఉంటారు యూట్యూబ్ చూసి. వీరికి కూడా నేను చెప్తున్నాను, మీరు అలర్ట్గా ఉండండి. నా ఎందుకంటే మ్యాక్సిమం మీరు చదివే వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలి అనేటటువంటి నా తపన, మా టీం యొక్క తపన. కాబట్టి మీరందరూ కూడా అలర్ట్గా ఉండండి. మిగతా వాళ్ళతో బయట వాళ్ళతో సంబంధం లేదు. వేరే పబ్లికేషన్లో ఉన్నా వేరే ఛానల్లో ఉన్నా మన వాళ్ళు ఎట్లా చేస్తారు మనకు అనవసరం. వాళ్ళు చదివితే బాగుపడతారు, anupublication ఫాలో అయితే బాగుపడతారు. Anu publication videos, Anu publication books, టెస్ట్లు, నెంబర్ ఆఫ్ టెస్ట్లు ఈ రోజు నుంచి కూడా ఇంకా నెక్స్ట్ నేను మన సాటర్డేకి అయిపోయిన టెస్ట్లో ఆ వారం ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మన గ్రాండ్ టెస్ట్ పెడతాం. అట్లా మిమ్మల్ని బాగా పికప్ చేసుకుంటూ వస్తూ వస్తాం అన్నమాట.
నా దృష్టిలో డల్లర్ అనేటటువంటి వాళ్ళు లేరండి. ఈ నేను చెప్పినట్టు వింటే అద్భుతాలు చేయొచ్చు. సో దీనికి సంబంధించి మార్చిలో షెడ్యూల్ అంటే ఎగ్జామ్ షెడ్యూల్ త్వరలో అఫీషియల్ స్టేట్మెంట్ రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు టెస్ట్లో మొత్తం సిలబస్ నేను చెప్తాను, ఇప్పుడే చెప్తాను. రోజు ప్రతిరోజు వెయ్యి మంది వెయ్యి మంది నిన్న వెయ్యి మంది తీసుకున్నారు, అంతకుముందు వెయ్యి మంది, ఇట్లా ప్రతిరోజు వెయ్యి మందికి అందించాలి. ఏదో ఒకటి యాప్ యాప్ తీసుకుంటున్నారు, టెస్ట్లు తీసుకుంటున్నారు, బుక్స్ తీసుకుంటున్నారు, యాప్ తీసుకుంటారు కాబట్టి వాటికి సంబంధించినటువంటి కూడా బాగా పికప్ చేస్తున్నాము. టెస్టులు తీసుకుంటున్నారు, టెస్టులకు సంబంధించినటువంటి వారికి ప్రతిరోజు ప్రతిరోజు అప్లికేషన్ మీరు చూసుకోండి. బయట పన్నెండు వందలు, పదిహేను వందలు, రెండు వేలు ఎందుకు కొనమాకండి, అనవసరంగా డబ్బులు దండగా ఎందుకు, అవి వచ్చే కదా సచ్చే కదా. బయట ఏదో సింగిల్ లైన్ టెస్ట్ ఎందుకండి ఇప్పుడు అప్లికేషన్ విధానంలో టెస్ట్లు ఆల్రెడీ మేము చూపించాము. అప్లికేషన్ విధానంలో టెస్ట్లు వస్తాయి ఉంటాయి. మ్యాచ్ ఆఫ్ the following, ఒక పక్కన ఏ లిస్ట్ ఏ, ఒక పక్కన లిస్ట్ బి, దాని మ్యాచ్ ఆఫ్ the following. అదేవిధంగా స్టేట్మెంట్లు, assertion reasoning, wrong statement, right statement, positive statement, negative statement, level one, level two, level three, ఈ క్వశ్చన్స్ అన్ని ఇవ్వాలి. అప్పుడు మాత్రం మీకు ఉపయోగం. అంతేగాని పదిహేను వందలు రెండు అనవసరంగా, ఎందుకంటే మీరు రెండు వందలకి ఈ రోజు కూడా మీకు ఆఫర్ ఇస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం ఏమో ఇంగ్లీష్ మీడియం చేయాలని కొంచెం ఇబ్బంది కాబట్టి ఇంగ్లీష్ మీడియం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టాము. తెలుగు మీడియం మాత్రం అన్ని తెలుగు మీడియము అన్ని టోటల్గా మీకు ఈ రోజు కూడా అడుగుతున్నారు కాబట్టి రెండు వందలకి ఇచ్చేస్తున్నాం, తీసుకుని రాయండి, మీ ఓపిక. నెంబర్ ఆఫ్ టెస్ట్లు ఇప్పుడు ఇప్పుడు కూడా దాని ఒక టీం కేటాయించాం. నెంబర్ ఆఫ్ టెస్ట్లు, నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ నెంబర్ మీరు రాయటమే తర్వాయి. అదేవిధంగా మొత్తం మేము నిర్వహించేది పన్నెండు పన్నెండు సబ్జెక్టులు, పన్నెండు డిపార్ట్మెంట్ టెస్టులు, మీ ఎస్జిటి కానీ, ఎస్ఏ కానీ, తెలుగు మీడియం కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ పన్నెండు రకాల టెస్టులు మేము నిర్వహిస్తున్నాం అనమాట. ఓన్లీ anupublications ద్వారా మాత్రమే అత్యధిక స్థాయిలో ఉద్యోగాలు వస్తున్నాయి. చూడండి, రేపు ఓన్లీ anupublications ద్వారా మాత్రమే అత్యధిక స్థాయిలో ఉద్యోగాలు కైవసం చేసుకుంటున్నారు. అదేవిధంగా రేపు ఆర్ఆర్ ఆర్ఆర్బి ఆర్ఆర్బిలో group C, group D, group C అనే ఎగ్జామ్స్ వస్తాయి, నోటిఫికేషన్ వస్తుంది, ముప్పై రెండు వేల పోస్టుల నోటిఫికేషన్, అవి కూడా స్టార్ట్ చేస్తున్నాం, అవి కూడా స్టార్ట్ చేస్తాం, అవి కూడా రాయండి. సో దీనికి సంబంధించినటువంటి టెస్టులు కాబట్టి రేపు పన్నెండవ తారీఖున నోటి ఇది ఏ నోటిఫికేషన్ ఎప్పుడు, దాంట్లో DSC కూడా జోడించవచ్చు, జోడించకపోవచ్చు. ఎందుకు ఈ నెలలో సంక్రాంతి వెళ్ళిపోయిన వెంటనే DSC నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి ఒకవేళ జాబ్ క్యాలెండర్ పెట్టి జనవరి ముప్పై తారీఖున లేదా ఇరవై ఐదో తారీఖున లేదా ఒకటో తారీఖున అనేటటువంటిది DSC నో దానిపైన కూడా జాబ్ క్యాలెండర్లో ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. అదే తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసినట్టు జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు ఇస్తున్నామని అనౌన్స్ చేశారన్నమాట. కాబట్టి అక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా జాక్పాట్ రేపటి నుంచి మంచి జరగాలి, మంచి జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఉద్యోగ నామ సంవత్సరంగా మనం నిర్ణయించుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ టెస్ట్లు ఏంటంటే ఎస్జిటి దీంట్లో ఇంగ్లీష్, ఫస్ట్ ఇంగ్లీషు, దాని సిలబస్ రాసుకోండి, వరుస రాసుకోండి. మరి బోర్డు మీద ఏం రాసుకోవడం ఎందుకు? The essay and the novel, essay the essay and the novel అంటే మొత్తము టోటల్గా ఈ లెటర్ ఫామ్స్ అని ఉంటాయి అనమాట. లెటర్ ఫామ్స్లో ఒక పది లెటర్ ఫామ్స్ అని ఉంటాయి. దాంట్లో ఫస్ట్ ఎస్ఏ అండ్ నావెల్. సైకాలజీలో వన్ పాయింట్ ఫోర్ మన బుక్లో ఉన్న వన్ పాయింట్ ఫోర్ వికాసంలోని దశలు. నెక్స్ట్ వన్ పాయింట్ ఫైవ్ వికాస్ శిశు వికాస అవగాహన. నెక్స్ట్ పిఐఈ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో ఫస్ట్ యూనిట్ మనం ఆల్రెడీ కొంచెం పెట్టాము, మళ్ళీ ఇప్పుడు పెడతాం. ఫస్ట్ యూనిట్లో భారతదేశ విద్యా విధాన చరిత్ర, చాలా పెద్ద యూనిట్, చదవండి, బాగా చదవండి. నెక్స్ట్ సోషల్లో అడవులు, మన థీమ్ వన్లో మన బుక్లో అడవులు సెవెంత్ క్లాసు, సహజ వృక్ష సంపద వన్యప్రాణులు ఎయిత్ క్లాసు, అటవీ సమాజం వలసవాదం తొమ్మిదో తరగతి. ఈ మూడు యూనిట్లు ఉంటాయి. ఈ వీటి మీద మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. నెక్స్ట్ సైన్స్లో ఫిజిక్స్ సంబంధించినటువంటి సైన్స్, ఇవన్నీ చలనము మరియు దారాలను కొలవడం థీము థీము టూలో చలనం మరియు కాలము, చలన నియమాలు, ఈ మూడు యూనిట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా ఎయిత్ క్లాస్ సంబంధించినటువంటి యూనిట్లు. సిక్స్త్ సెవెంత్ ఎయిత్ చలనం మరియు దారాల కొలతలు కొలవడం, దారాలు కొలవడం. నెక్స్ట్ చలనం మరియు కాలము, చలన నియమాలు. నెక్స్ట్ మ్యాథ్స్లో మ్యాథ్స్లో సంఖ్యలు రకాలు. నెక్స్ట్ అకర్ణీయ సంఖ్యలు రకాలు ఆరు ఏడు తరగతులు, అకర్ణీయ సంఖ్యలు ఏడు ఎనిమిది తొమ్మిది, నెక్స్ట్ వాస్తవ సంఖ్యలు పదో తరగతి. ఈ మూడు టాపిక్స్ సంఖ్య వ్యవస్థ కింద ఉన్నటువంటి మన బుక్లు ఆల్రెడీ మీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ మూడు బుక్ ఈ ఈ మూడు ఐటమ్స్ మీకు ఉంటాయి. నెక్స్ట్ సోషల్ జాగ్రఫీలో భూస్వరూప శాస్త్రం ఇంటర్మీడియట్ నాలుగో నాలుగో యూనిట్ ఆల్రెడీ ఈ రోజు నుంచి పంపిస్తున్నాము మీకు జాగ్రఫీ సంబంధించి. దీంట్లో పదమూడు చాప్టర్స్ ఉండే, ఒకసారి చదవండి. వీటి మీద ఎక్కువ క్వశ్చన్స్ ఎక్కువ టెస్ట్లు పెడతాం అనమాట. Next S A maths one A త్రికణ త్రికోణమితి నిష్పత్తులు అనువర్తనాలు, త్రికోణమితి సంయుక్త కోణాలు, గుణిజాలు, ఉపగుణిజ ఉపగుణిజ కోణాలు. నెక్స్ట్ మూడు త్రికోణమితి సమీక సమీకరణాలు. నెక్స్ట్ ఆవర్తనీయత.
నెక్స్ట్ రేఖా చిత్రాలు, కనిష్టత కనిష్ట గరిష్ట విలువలు. ఇది వన్ ఏ వన్ ఏ సంబంధించి. ఇంకోసారి త్రికోణమితి నిష్పత్తులు అనువర్తనాలు, త్రికోణమితి సంయుక్త కోణాల కోణాలు గుణిజాలు, ఉపకోణ గుణిజాలు. నెక్స్ట్ మూడు త్రికోణమితి సమీకరణాలు, ఆవర్తనీయత, రేఖాచిత్రాలు, కనిష్ట గరిష్ట విలువలు. ఇది మ్యా maths one A. Next S A biology intermediate first year జంతు వైవిధ్యం వన్ అకశేరుకాలు. ఇది ఈ టాపిక్ మీద మీకు బిట్లు అప్లికేషన్లోనే ఉంటాయి. నెక్స్ట్ తెలుగు నన్నయ్య తిక్కన ఎర్రన పెట్టాం కాబట్టి ఇప్పటికి. ఇప్పుడు నెక్స్ట్ శివకవి యుగం, శివకవి యుగం ఓన్లీ అప్లికేషన్ బిట్లు శివకవి యుగం, శివకవి యుగం. Next essay English the essay the novel, the essay and the novel అంటే స్టాంజా ఫార్మ్స్ ఏ విధంగా, అదే పొయిటికల్ టైప్స్ ఆఫ్ పొయిటికల్ అవన్నీ ఇచ్చాము. నెక్స్ట్ దీంట్లో the the essay the novel అనేటటువంటి ఉంటుంది. ఇదంతా కూడా background of literature. Next intermediate ఫిజిక్స్లో ఘన పదార్థాల యాంత్రిక ధర్మాలు, ప్రవాహుల యాంత్రిక ధర్మాలు, పదార్థ ఉష్ణ ధర్మాలు, ఈ మూడు ఐటమ్స్ మూడు యూనిట్స్ ఉంటాయి. వన్స్ అగైన్ ఘన పదార్థాల యాంత్రిక ధర్మాలు ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్, ప్రవాహుల యాంత్రిక ధర్మాలు, పదార్థ ఉష్ణ ధర్మాలు. ఇవి అయిపోతే ఇక్కడ రెండు మూడు రోజులు టెస్టులు అయిపోతాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం వచ్చేటప్పటికి ఇంగ్లీష్ మీడియం వచ్చేటప్పటికి essay physics, essay physics natural resources, దీంట్లో water and air, water and air intermediate. Next essay biology వచ్చేటప్పటికి రీప్రొడక్షన్ ఇన్ ప్లాంట్స్ లో దీంట్లో first unit one chapter one modes of reproduction, రెండు sexual reproduction in flowering plants. అదేవిధంగా S English medium essay social solar system. ఇవి వీటిలో మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. మ్యాథ్స్ ఇంగ్లీష్ మీడియం మ్యాథ్స్ తర్వాత చూద్దాం. సో ఇవి ఈ రోజు ఎగ్జామ్స్ని ఈ రోజు మొత్తం టోటల్ అప్లోడ్ చేస్తున్నాము. మీరు ఒకటే చేయండి, మీకోసం మా టీము నేను కష్టపడుతున్నాను, మీకు చాలా చాలా తక్కువ రీజనబుల్ రేట్కి ఇస్తున్నాం. అయితే రీజనబుల్ రేట్కి ఇస్తున్నాం కాబట్టి మీ ద్వారా మీ మీరు వేరే వాళ్ళకి చెప్పండి. అట్లా వేరే వాళ్ళకి ఎట్లా ఎట్లా మౌత్ ప్రచారం అనేటటువంటి బాగా తీసుకొచ్చే విధంగా చూడండి. చూస్తే ఇదే రేట్లు మీకు తక్కువ రేటుకే ప్రతి ఒక్కడు ఎదగాలి, ప్రతి ఒక్కడు అభివృద్ధి చెందాలి అనేటటువంటి దృక్పథంతో నేను ముందుకెళ్తున్నాను. కాబట్టి మీరు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలంగాణ కూడా రేపు మాపు టెస్టులు పెడుతున్నాము, ఆల్రెడీ కొన్ని అప్లోడ్ చేసేసాము. మీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. అనవసరంగా ఎక్కువ రేట్లు పెట్టి క్వాలిటీ లేనటువంటి బుక్స్, క్వాలిటీ లేనటువంటి టెస్ట్లు, క్వాలిటీ లేనటువంటి వీడియోస్ అవసరమా? మీ దగ్గర ఏమైనా డబ్బులు ఎక్కువ ఉన్నాయా?
మంచి క్వాలిటీ ఉంటే చూడండి, బయట వాళ్ళు కూడా తీసుకోండి. క్వాలిటీ ఉంటే తీసుకోండి, క్వాలిటీ లేకుండా తీసుకోవద్దు. క్వాలిటీ లేకుండా తీసుకుంటే దానివల్ల ప్లస్ ప్లస్ రాకపోవడం అట్లా పెట్టి మైనస్లు ఉంటాయి. ఒకవేళ సిలబస్ ప్రకారం లేదనుకోండి, మీకు రావు, తప్పులు అనుకోండి, రకరకాల సమస్యలు వస్తాయి. అందువల్ల ఎవరిని కూడా నమ్మొద్దు. ఆ మీరు చూసేటప్పుడు ఏమి చేస్తారంటే, మన ముఖ్యంగా మన యాప్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ చెప్తున్నాను నేను, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ నేను చెప్తున్నాను, ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు బుక్ తీసుకోవాలన్నా ఏ తీసుకోవాలన్నా ఆ పబ్లికేషన్ సంబంధించిన ఓనర్ ఎవరు, ఆ ఆ డైరెక్టర్ ఎవరు, అతని ప్రొఫైల్ ఏంటి, పనికిమాలినోడా మంచోడా, చదువు ఉందా లేదా, ఒక టీచరా కాదా, ఈ ఫీల్డ్ కాంపిటేటివ్ ఫీల్డ్ నుంచి వచ్చాడా లేదా, తాగుబోతాడా మంచోడా ఒరిజినలా, ఇవన్నీ ఇవన్నీ నిర్ణయించుకోవాలమ్మా. ఇది మీ లైఫ్. మీరు పెళ్లి సంబంధానికి వెళ్తున్నారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారి ఏడు తరాలు చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు? ఒక తరమే కాదు, ఏడు తరాలు చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు? ఎందుకు చూస్తున్నారంటే ఆ తరంలో ఎలా జనరేషన్ ఒక్కొక్క తరంలో అట్లా ఉంది, ఇట్లా హెరిటేటరీ వచ్చేస్తాయి వాళ్ళ లక్షణాలు, వంశపార అవి బ్యాడ్ అయినా గుడ్ అయినా వచ్చేస్తాయి. అంటే మీరు ఇంత సంబంధాలు, మనం ఇంత సంబంధాలు చూసినప్పుడు, పెళ్లి సంబంధాలు చూసినప్పుడు ఇది కూడా జీవితమే కదా. మీకు ఉద్యోగం ఉంటేనే రేపు సంబంధాలు మంచి సంబంధాలు వస్తాయి, మంచి చక్కగా పెళ్ళిళ్ళు అవుతాయి, సెటిల్ అవ్వచ్చు. అసలు ఉద్యోగమే లేకపోతే, నీకు సంపాదనే లేకపోతే నువ్వు ఎట్లా సెటిల్ అవుతావు? అందువల్ల నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆ పబ్లికేషన్ నడిపేటటువంటి అతను ఎలా ఉండాడు, అతను క్వాలిఫికేషన్ ఉందా లేదా, అతను టీచరా కాదా, అతను కాంపిటేటివ్ ఫీల్డ్ నుంచి వచ్చాడా లేదా, ఎంక్వైరీ ప్రొఫైల్ ఎంక్వైరీ చేయండి. చేస్తే ఒకవేళ మంచి మంచి హై స్థాయిలో హై హై ప్రొఫైల్ ఉంది, బాగా క్వాలిటీ ఇస్తున్నారు అనుకోండి, ఎస్ ఫాలో. మన దగ్గర వాళ్ళు కూడా వేరే వాళ్ళు ఫాలో అవ్వండి. ఇవి లేదనుకోండి, క్వాలిటీ లేదు, అతనిలో క్వాలిటీ లేదు, అసలు క్వాలిఫికేషన్ లేదు, ఎందుకు అనవసరంగా, ఎందుకు మీ జీవితాలను పణంగా పెట్టుకోవటం, ఆ రిస్క్ మీరు ఎందుకు చేయటం? థింక్ చేయండి, ఆలోచించండి, ఈ షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వైరల్ చేయండి. మనకి లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, లక్ష యాప్ డౌన్లోడ్స్ ఉన్నాయి, అప్రాక్సిమేట్లీ లక్ష యాప్ డౌన్లోడ్స్ ఉన్నాయి, ఇంకా ఇంకా పెరుగు పెరుగుతూనే ఉండాలి. మీరందరూ ఆలోచించాలి. మీరందరూ మీ ఎవరి కోసం, నా కోసం కాదు, మీకోసం, మీ పిల్లల కోసం, మీ భాగస్వామ్యం కోసం, మీ తల్లిదండ్రుల కోసం, మీరు ఉన్నటువంటి సొసైటీ కోసం, మీరు ఉన్నటువంటి ఊరి ఊరు కోసం, మీరు ఉన్నటువంటి జిల్లా కోసం, మీరు ఉన్నటువంటి రాష్ట్రం కోసం, మీరు ఉన్నటువంటి దేశం కోసం. Thank you.